చిత్తూరు జిల్లా బంగారుపాలెంలో హైటెన్షన్ నెలకొంది. జగన్ చూసేందుకు వచ్చిన కార్యకర్తలకు గాయాలయ్యాయి. వారిని చూసేందుకు కాన్వాయ్ నుంచి దిగేందుకు జగన్ యత్నించారు. వైసీపీ కార్యకర్తలను పోలీసులు కొట్టారని కారు దిగి గాయపడ్డ కార్యకర్తల దగ్గరికి వెళ్లేందుకు జగన్ ప్రయత్నం చేశారు. దీంతో జగన్ కాన్వాయ్ దిగకుండా ఎస్పీ అడ్డుకున్నారు. ఈ క్రమంలో బంగారుపాలెంలో ఉధృత పరిస్థితి నెలకొంది. ఈ సందర్భంగా ప్రభుత్వంపై జగన్ తీవ్ర విమర్శలు చేశారు.
ఓటుని ఒడుపుగా పట్టినదే.
ఎన్ని అగసాట్లు పడతా ఉన్నా కూడా వాళ్ళ జీవితాలన్నీ కూడా నాశనమైపోవాలి అని ఎందుకు పెడతా ఉన్నారయ్యా ఈ అంశం అని అడుగుతా ఉన్నా. జగన్ వచ్చి రైతులను కలిస్తే తప్పేమిటి అని అడుగుతా ఉన్నా. జగన్ వచ్చి రైతుల కోసం మాట్లాడితే తప్పేమిటి అని అడుగుతా ఉన్నా. అసలు రైతులందరూ కూడా అగసాట్లు పడకుండా ఉండింటే, రైతులకు సమస్య లేకపోయిందంటే ఇన్ని వేల మంది ఎందుకు వస్తారు? జగన్ వచ్చాడు కాబట్టి, జగన్ వాళ్ళకు తోడుగా నిలబడతా ఉన్నాడు కాబట్టి వాళ్ళ సమస్యలు ఇప్పుడైనా ప్రభుత్వం దృష్టికి ఖచ్చితంగా పోతుంది అని చెప్పి తెలిసి ప్రభుత్వం కనీసం ఈ కుంభకర్ణుల నిద్ర నుంచి ప్రభుత్వాన్ని లేపడం కోసం వేల మంది రైతులు ఇక్కడికి వచ్చి వాళ్ళ ఆక్రందనలు వినిపిస్తా ఉన్నారు. జగన్ వస్తున్నాడు అని తెలిసి ఇవాళ వీళ్ళు చేస్తా ఉన్నది రెండు వేల మంది పోలీసులు ఇవాళ మోహరించారు. ప్రతి గ్రామంలోనూ ఏ రైతు కూడా రాకూడదు అని చెప్పి కట్టడి చేసే కార్యక్రమం చేశారు. ఏకంగా రైతులను రౌడీ షీట్లను తెరుస్తాము, మీరు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటే అని చెప్పి రైతులను బెదిరించారు. కనీసం పెట్రోల్ బంకుల్లో కూడా రైతులు స్వచ్ఛంగా వచ్చే కార్యక్రమంలో భాగంగా పెట్రోల్ పోయించుకునే కార్యక్రమంలో కూడా రైతులు పోయించుకునే కార్యక్రమం కూడా జరగకుండా టూ వీలర్స్ లో ఎవరైనా వస్తే పెట్రోల్ కూడా పోయాకండి అని పెట్రోల్ బంకుల్లో చెప్పారు. నేను ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, ఎంతమంది రైతులకి ఫ్యాక్టరీలు కేజీ కిలో ఎనిమిది రూపాయలకు వచ్చి కొనుగోలు చేశారు అని అడుగుతా ఉన్నా. మీరు నాలుగు రూపాయలు రైతులకు ఎంతమందికి ఇచ్చారు అని చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా నిలదీస్తూ అడుగుతా ఉన్నా. అయ్యా చంద్రబాబు, మీ పుణ్యాన పరిస్థితి ఏమిటి అని అంటే ఈరోజు రైతులకు ఏ ఒక్కరికి కూడా గిట్టుబాటు ధర రాని పరిస్థితి. పక్కన కర్ణాటకలో పదహారు రూపాయలు కేజీకి అక్కడే జనతాదళ నేత కేంద్ర మంత్రి కుమారస్వామి అడిగితే కేంద్ర ప్రభుత్వము పదహారు రూపాయలకు కొనుగోలు చేయడానికి ముందుకు వచ్చిందట. ఈ పదహారు రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేయడానికి ముందుకు వచ్చింది కూడా మంచి రేటని కాదు, కనీస రేటు అని చెప్పి ఆ పదహారు రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం కర్ణాటకలో కొనుగోలు చేయడానికి వచ్చేదానికి అక్కడ వాళ్ళు చర్యలు తీసుకోగా తీసుకుంటే మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏమి గాడిదలు కాస్తా ఉంది అని అడుగుతా ఉన్నాను నేను. డెబ్బై ఆరు వేల మంది రైతులు ఉన్నారు. ఆరు లక్షల నలభై ఐదు వేల టన్నుల మామిడి పంటలు పండించే రైతులు వీళ్ళంతా. రెండు లక్షల ఇరవై ఐదు వేల ఎకరాలలో ఈ పంట సాగు సాగుంది. ఈ డెబ్బై ఆరు వేల మంది రైతులకు మీరే పన్నెండు వేల రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు వేయాలి. ఆ పంటను మీరే కొనుగోలు చేసి ఆ ఫ్యాక్టరీలకు మీరే అమ్ముకోమని chandrababu నాయుడు డిమాండ్ చేస్తా ఉన్నాం. chandrababu నాయుడు గారి డిమాండ్ నెరవేర్చకపోతే రైతుల తరపున గట్టిగా ఉద్యమం చేస్తారు వైఎస్ఆర్సీపీ అని చెప్పి chandrababu నాయుడు గారిని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.